గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లో నిర్వహించాలనుకున్న దసరా ఉత్సవాలను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు RG one GM Lalit Kumar తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత్ కుమార్ మాట్లాడుతూ, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవతో సింగరేణి సిఆర్ఎండి బలరాం సహకారంతో దసరా ఉత్సవాలను గతంలో కంటే మరింత ఘనంగా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు చెప్పారు. ఇటీవల కాలంలో కురిసిన భారీ వర్షాలతో స్టేడియం గ్రౌండ్ అంతా బురదమయంగా మారడంతో పాటు పండుగ రోజున వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్లు తెలియరావడంతో అనివార్యంగా దసరా ఉత్సవాలను వాయిదా వేసినట్లు తెలిపారు. కాగా సెప్టెంబర్ మాసంలో ఆర్జీవన్ ఏరియా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యానికి గాను మూడు లక్షల పదమూడు వేల ఏడు వందల ఇరవై ఏడు టన్నుల ఉత్పత్తిని సాధించినట్లు చెప్పారు. నూట పది శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించినందుకు కృషి చేసిన ఉద్యోగులు, అధికారులను అభినందించారు. అలాగే కార్మికులు, వారి కుటుంబాల సంక్షేమ సంస్థ అభివృద్ధి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన దిశగా యాజమాన్యం చేపడుతున్న చర్యలను జీఎం ఈ సందర్భంగా వివరించారు.
అంటే మనము నిన్న బతుకమ్మ వేడుకలను సింగరేణి తరపు నుంచి అన్ని ఏరియాలలో జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆర్సీవై క్లబ్లో కూడా జరుపుకోవడం జరిగింది. అదొకటి. ఈ దసరాకు సంబంధించింది మనము రెండో తారీఖు కోసమని అన్ని రకాల ప్లాన్లు, ప్రణాళికలు వేసుకొని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి చొరవ మీదకు ఈసారి ఇంకా ఘనంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటిమి. అట్లనే బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలేజ్ వారి యొక్క అనుమతితో కూడా ఈ యొక్క ఏర్పాట్ల కోసం ప్రయత్నాలు చేస్తుంటాం. కాకపోతే గత సంవత్సరం కూడా చూశారు మీరు, దానిని గత సంవత్సరం చాలా అందరు చాలామంది సింగరేణి కుటుంబ సభ్యులు, అట్లనే వారి అట్లనే రామగుండం పట్టణ ప్రాంత కుటుంబ సభ్యులు వారందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని చాలా ఆదరించారు గత సంవత్సరం. ఈసారి అంతకంటే ఎక్కువ చేయడానికి మనం చేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క వాతావరణం మీరు చూస్తూ ఉన్నారు, గత వారం రోజులుగా ఎడతెరపని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అట్లే పండుగ రోజుల్లో కూడా ఈ యొక్క వర్షాలు కురిసే ప్రభావం ఉంది కాబట్టి ఇంత ఖర్చు పెట్టి మనము ఆ రోజున వర్షాలు కనుక పడినట్టయితే ఈ అందరికి నిరుత్సాహము, ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఆ యొక్క దృష్ట్యా మాకు ఇష్టం లేకపోయినా కానీ ఈ యొక్క దసరా ఉత్సవాలు మనం జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏదైతే అనుకున్నామో దానిని తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతున్నది. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రెండు లక్షల ఎనభై ఐదు వేలకు గాను మూడు లక్షల పదమూడు వేలు ఉత్పత్తితోని ఒక ఇరవై ఎనిమిది వేలు ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది. ఆర్జీవన్ ఏరియా నూట పది శాతంలో ఉన్నాము. అట్లే ఈ సంవత్సరం టార్గెట్ కనుక గమనిస్తే ఇరవై లక్షలకు గాను ఇరవై లక్షల తొంభై మూడు వేలకు గాను పంతొమ్మిది లక్షల ఏడు వేలతో ఒక తొంభై ఒక్క శాతంలో ఉన్నాం. అయితే మీరు తెలుసు, ఈ ఈ నెల వర్షపాతం ఉండడము, చాలా స- చాలా రోజుల పాటు ఈ జల్లు కురవడము, ఆ రోజులు రోజులు ఎన్నో రోజులు ఈ యొక్క వర్షాల వల్ల ఎఫెక్ట్ అయింది, ఓపెన్ కాస్ట్ ఎఫెక్ట్ అయింది. అందువల్ల మనము ఈ రేంజ్లో ఉన్నాము. ఇక త్వరలో వర్షాకాలం ముగించిన తర్వాత ఇప్పుడు తొంభై ఒక్క శాతంలో ఉన్నదాన్ని ఆర్జీ వన్ ఏరియాలో ఉన్న one incline, two incline, O C five, G D K eleven ఇందులో పనిచేసే ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారుల యొక్క సమిష్టి కృషితో వంద శాతం ఆర్జీ వన్ మార్చి ఎండింగ్ కల్లా చేసే యొక్క నమ్మకం ఉంది. జీడీకే లెవెన్లో మూడో కంటిన్యూస్ మైనర్ పెట్టే టెండర్లు ఈ నెలలో ఆ, వాటిని టెండర్లు ప్రక్రియ మొదలు కాబోతున్నది. అట్లనే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో రెండు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయినాయి. అట్లనే గత నెలలో కూడా కిమ్స్కు కిమ్స్కు ఏదైతే ఉందో హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్ గాను మన సిరిసిల్ల అక్కడికి పంపించి ట్రైనింగ్ కొంతమంది అమ్మాయిలు ఆ, వాళ్ళు ట్రైనింగ్ పొందుతున్నారు.
ఈ మీడియా సమావేశంలో S O two G M L Ramesh, area engineer Rammohan Rao, personnel manager Ravinder Reddy, I E D S E Rajanna, senior personnel officer Hanumantharao తదితరులు పాల్గొన్నారు.